Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి ₹18,750 అయితే విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ కొత్త పద్ధతిని అయితే అనుసరిస్తున్నారండి ప్రభుత్వము. సో వీటి కారణంగా చాలామంది మహిళల బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం లేదు. అయితే ఆ కొత్త పద్ధతి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే వీళ్ళందరి పేర్లు అయితే పూర్తిగా గల్లంతు చేశారు. సో ఎవరెవరి పేర్లు తొలగించారు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా ఈ డబ్బులు అయితే వేయబోతున్నారండి. డ్వాక్రా మహిళలు కూడా తప్పనిసరిగా చూడండి. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ₹18,750 ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలకు డబ్బులు అయితే జమ చేస్తున్నారండి ప్రభుత్వము. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళకు మాత్రమే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. అయితే ఈసారి మాత్రం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక కొత్త పద్ధతిని అయితే ఫాలో అవుతున్నారండి. అయితే ఆ కొత్త పద్ధతి ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే ప్రతిసారి కంప్యూటర్ బటన్ అనేది నొక్కిన వెంటనే మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయినట్లుగా మెసేజ్లు రావడం, వాళ్ళ యొక్క అకౌంట్లో డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. అయితే ఈసారి మాత్రం మనకు అలా కాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన తర్వాత అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలకు మాత్రమే ముందుగా జమ అవుతాయి. మళ్ళీ మనకేంటంటే కొన్ని కొన్ని జిల్లాల ప్రకారం అయితే మనకు 10 రోజులు 12 రోజుల వరకు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తున్నారండి. అయితే మనకు చాలామంది పేర్లు ఈసారి అయితే తొలగించారు. ఎవరి పేర్లు అంటే లాస్ట్ టైం ఎవరైనా చేతికి సంబంధించి తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక వారి పేర్లు తొలగించారు. ఎవరైనా బయోమెట్రిక్ వేయకుండా వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే దేశాల్లో ఉంటే కనుక అలాంటి వాళ్ళ యొక్క పేర్లు పూర్తిగా తొలగించారు. అలాగే చేయూత పథకానికి సంబంధించి ఎవరైనా 60 సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ 60 ఉండి ఇప్పుడు ప్రజెంట్ 61కి మనకు ఎక్స్టెండ్ అయి ఉంటే కనుక అలాంటి పేర్లు తొలగించి వాళ్ళకు పెన్షన్కి సంబంధించి అప్లై చేయించారు. సో ఈ విధంగా పలు కారణాల చేత వీళ్ళందరి పేర్లు అయితే తొలగించడం అయితే జరిగిందండి. సో మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే ఎప్పుడు వేస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మీరు నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. అకౌంట్లోకి ₹18,750 ఎప్పుడంటే వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల మరోసారి వాయిదా పడింది. నేడు చేయూత నిధులను విడుదల చేయాల్సి ఉండగా ఈ నెల 26కి వాయిదా వేస్తున్నట్లు సమాచారం. ఇక్కడ తొలుత మనకు ఫిబ్రవరి 5వ తేదీన డబ్బులు జమ చేయాల్సి ఉండగా 16వ తేదీకి వాయిదా వేశారు. ఆ తర్వాత 21కి, ఇప్పుడు 26కి వాయిదా అయితే పడింది. ఈ పథకం కింద మనకు 45 నుండి ఇప్పుడే చెప్పాను కదా, సో 18,750 రూపాయలు అయితే అందిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు చేయూత పథకాన్ని యాక్చువల్లీ ఈ రోజే మనకు లాంచ్ చేయాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం పలు కారణాల చేత, రీజన్ అనేది మనకు క్లారిటీగా తెలియదు. సో కొన్ని కారణాల చేత ఈ పథకాన్ని అయితే వాయిదా అయితే వేశారు. ఈ పథకాన్ని మనకు 26వ తారీఖున లాంచ్ చేస్తున్నట్టుగా ఇప్పుడిప్పుడే అఫీషియల్గా అప్డేట్ అనేది విడుదల చేశారండి. సో ఈ విధంగా అయితే మనకు చేయూత పథకానికి సంబంధించి 26వ తారీఖున అయితే మనకు విడుదల చేస్తారు. సో ఇంకా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా మనకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తప్పనిసరిగా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.